బాచుపల్లి మా ప్రహరీ గోడ మాకు కావాలంటూ రోడ్డు ఎక్కిన ఏపీఆర్ ప్రణవ్ యాంటీలియా వాసులు. హైడ్రా కొన్ని వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకోకుండా వ్యవహరిస్తున్నారని విమర్శలు. బాచుపల్లిలోని ఏవీఆర్ ప్రణవ్ యాంటీలియా సరిహద్దు గోడ కూల్చివేయడమే నిదర్శనం. కొందరు పనిగట్టుకుని తమ ప్రహరీ గోడని అన్యాయంగా హైడ్రా తొలగించిందని ఏపీఆర్ ప్రణవ్ యాంటీలియా వాసులు రిలే నిరాహార దీక్ష. హైడ్రా ఏర్పడిన ఇప్పటికైనా పరిశీలించి వాస్తవాలు తెలుసుకోవాలని డిమాండ్. రిలే నిరాహార దీక్ష చేస్తూ రోడ్డెక్కిన Pranav A P R Antilia greater gated community ఇటీవల గత జూన్ నెల ఇరవై నాలుగవ తేదీ కూల్చేసిన మా ప్రహారీ గోడను తిరిగి నిర్మించాలి. హైడ్రా అధికారులు వాస్తవాలు తెలుసుకోవాలని ఆవేదన వ్యక్తం చేసిన A P R Pranav Antilia gated community మా రోడ్డు మాకు కావాలి, మా రోడ్డు మా హక్కు, యాంటీలియాను రక్షించండి, ప్రజలపై దాడి కాదు అభివృద్ధిలో కావాలి, మా కాంపౌండ్ వాళ్ళను కూల్చడం న్యాయమా గేటెడ్ కమ్యూనిటీ వాసులు అని నినాదాలు చేశారు.
ఈ రిలే నిరాహార దీక్షకి మాకు సంఘీభావం తెలుపుతూ ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ మా యాంటీలియా అసోసియేషన్ తరపున, మా రెసిడెంట్స్ అందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు ఏంటంటే, హైడ్రాకి ఇచ్చిన అధికారము ఇక్కడ డిజాస్టర్ రెస్పాన్స్ కానీ అసెట్ ప్రొటెక్షన్ గురించి కానీ ఒక ప్రత్యేకమైనటువంటి స్టాచ్యూటరీ బాడీగా హైడ్రా నియమించినప్పుడు ఇంత ఇల్లీగల్ గా వితౌట్ సర్వింగ్ నోటీసెస్ ఒక ఫైన్ డే మార్నింగ్ మా యాంటీలియాలోకి వచ్చేసేసి మా గోడను కొట్టేసి ఇక్కడ ఉన్నటువంటి రెసిడెంట్స్ అందరికీ ఎంతో భయభ్రాంతులకు గురి చేస్తూ అసలు దాన్ని ఇన్స్టిట్యూట్ చేసినటువంటి పాలసీని ప్రక్కదోవ పట్టించేసి ఇల్లీగల్ గా అన్లాఫుల్ వేలో మాకు ఈ విధంగా గోడను పడగొట్టేసేసి వాళ్ళని ప్రజలకు ప్రొటెక్షన్ అందించండి, మీరు ఎక్కడైతే కబ్జాలు ఉన్నాయో ఆ కబ్జాలన్నీ తీసివేసి వాటిల్ని ప్రజలకు ఉపయోగకరంగా మార్చమని సీఎం గారు ఏ ఉద్దేశంతో అయితే ఈ హైడ్రా నియమించారో ఈ రోజు అది ఆ డైరెక్షన్ మొత్తం మార్చుకుని డిఫరెంట్ డైరెక్షన్ లో వెళ్ళిపోతా ఎక్కడైతే లాఫుల్ గా మేము ఇది మాది ఆథరైజ్డ్ హుడా అప్రూవ్డ్ లేఅవుట్ అండి, ఇక్కడ ఎక్కడ అనాథరైజ్డ్ ఎన్క్రోచ్మెంట్స్ కానీ ఎఫ్టీఎల్స్ కానీ లేక్స్ కానీ కబ్జాలు చేసింది కానీ ఎంక్రోచ్మెంట్స్ కానీ ఏమీ లేవండి. ఇటువంటి ఒక ప్రశాంతమైనటువంటి కమ్యూనిటీలోకి హైడ్రా వచ్చేసేసి అక్కడ లేనటువంటి ప్రాబ్లమ్ ని క్రియేట్ చేసి వెనకున్నటువంటి రియల్ ఎస్టేట్ దందా ఏదైతే జరుగుతుందో అక్కడ ఉన్నవన్నీ డ్రై ల్యాండ్స్ అండి, ఇంతవరకు ఎవరు దాన్ని ఆక్యుపై చేయలేదు, అవి ఇంకా వేకెంట్ గానే ఉన్నాయి. అక్కడ ఉన్న వాళ్ళకి మీరు వితౌట్ సర్వింగ్ నోటీసెస్ మీరు రావాలంటే అక్కడ ఒక imminent danger for the people ఉంటేనే మీరు వితౌట్ సర్వీసెస్ మాకు ఇవ్వకుండా గోడ పడగొట్టాలండి. కానీ అక్కడ ఎటువంటి నిర్వాసితులు ఎటువంటి ఆవాసం లేకపోయినా కానీ మీరు ఆ గోడను పడగొట్టేసేసి మా యాంటీలియా త్రూ మీరు ఏ రోడ్డు అయితే ఇవ్వాలనుకుంటున్నారో అక్కడ మల్లంపేటలో ఉన్నటువంటి ప్రాబ్లమ్ ని అడ్రస్ చేయడానికి ఆల్రెడీ ప్రపోజ్డ్ సొల్యూషన్స్ మీరు వదిలేసి వేరే అడ్డదోవుగా ఈ మా యాంటీలియాలో గుండా రోడ్డు ఇవ్వటం అనేది చాలా అధర్మమైనది. ఇక్కడ దీని ద్వారా చాలా అసాంఘిక శక్తులు ఆ బయట వేకెంట్ ల్యాండ్ లో నుండి మా దానిలోకి వస్తున్నాయండి. మాకున్నటువంటి ఈ మా సేఫ్టీ కానీ సెక్యూరిటీ కానీ చాలా కాంప్రమైజ్ అవుతుంది. ఏదో కొంతమంది బడా నాయకులకి ఏదో కొంతమంది ప్రయోజనాలు మీరు దృష్టిలో పెట్టుకుని ఇంతమంది కామన్ పీపుల్ యొక్క ప్రయోజనాలని మీరు నిర్లక్ష్యం చేయొద్దు, మా ప్రయోజనాలని వేరే వాళ్ళ కోసం మీరు కాంప్రమైజ్ చేయొద్దని హైడ్రా అధికారులకి, సీఎం గారికి మా యాంటీలియా రెసిడెంట్స్ అందరి తరపున మా విజ్ఞప్తి అండి. మీరు ఇక్కడికి వచ్చి వాస్తవాలు పరిశీలించండి. మీరు పరిశీలించిన మీదట ఇంతమందికి ఏదైతే ఇంతమంది ప్రజలకు
అండి, మేము ప్రణీత్ యాంటీలియా జనరల్ సెక్రటరీని మాట్లాడుతున్నాను. మా సమస్య తెలుసుకుని మీరు మా సమస్య వినటానికి వచ్చినందుకు ఫస్ట్గా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. మాది ప్రణీత్ యాంటీలియా వచ్చి టూ థౌజండ్ ట్వెల్వ్లో కంప్లీట్ చేసిన రో హౌసింగ్ కమ్యూనిటీ అండి. ఇది రీసెంట్గా హైడ్రా వాళ్ళు మొన్న ఇరవై నాలుగో తారీఖు మాకు వితౌట్ నోటీస్తో వచ్చేసి మా వెనకమాల గోడ పగలగొట్టారు. ఆ గోడ బ్యాక్ సైడ్ ఎటువంటి రోడ్లు లేవు. ఆ వెనకమాల నివాస స్థలము నివాస స్థలాలు ఏమీ లేవు. అంతా డ్రై డ్రై ల్యాండ్స్ ఉన్నాయి. మాకు మెయిన్గా ఏంటంటే సార్, హైడ్రా వాళ్ళని, అధికారుల్ని, కొంతమంది రియల్ ఎస్టేట్ పొలిటికల్ ఏజెంట్స్ మా Antilia thirty seven, thirty eight, thirty నైన్లో గోడ కబ్జా చేసి మా బిల్డర్ గో మా బిల్డరు ల్యాండ్ కబ్జా చేసి గోడ కట్టారని అవాస్తవాలను ప్రచారం చేశారు. ఆ వాస్తవాలు తెలుసుకోకుండా హైడ్రా వాళ్ళు వచ్చి మా గోడను కొట్టారు. యాక్చువల్గా hundred feet road fifty four, fifty five and fifty seven survey నెంబర్లో అక్కడ రెడ్డి ల్యాబొరేటరీస్ పక్క నుండి ఉంది. మా ఏదైతే సిక్స్టీ ఫీట్ ఈ గోడ పడగొట్టిన తర్వాత రంగనాథ్ గారి దగ్గరికి వెళ్ళినాక రాంగ్ ప్లేస్లో గోడ పడగొట్టాము, ఈ ఈ ప్లేస్ కాదు ఇంకో ప్లేస్ మారుస్తాను అంటున్నారు సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఆ రోడ్డు లోపల కూడా మాకు డ్రైనేజ్, ఎలక్ట్రికల్ అండ్ మాకు సంబంధించినటువంటి daily need connection, water connections అవన్నీ దాంట్లో ఉన్నాయి. ఆ రోడ్డు కూడా మాకు సెట్ అవ్వదు, ఎందుకంటే ఫిఫ్టీ ఫీట్స్ గ్యాప్ ఉంది. దాంట్లో ముందుకెళ్ళిన తర్వాత ప్రణీత్ ఎన్క్లేవ్ పదకొండు అపార్ట్మెంట్స్ ఉన్నాయి. వాళ్ళు రెండు వేల ఫ్యామిలీస్. రైజీనే ఒక తొమ్మిది వందల అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మా పక్కన టౌన్ స్క్వేర్ ఐదు వందల ఇరవై ఐదు అపార్ట్మెంట్స్ ఉన్నాయి. కొత్తగా వచ్చాయి ఒక వెయ్యి ఫ్లాట్లు ఉన్నాయి. మొత్తం పాతిక వేల మంది ఈ రోడ్లో తిరుగుతున్నాం. ఆల్రెడీ టూ ఇయర్స్ బ్యాక్ ఒక రోడ్ యాక్సిడెంట్ అయ్యి చిన్నపిల్లలు వీళ్ళు చనిపోవడం జరిగింది. వాస్తవం తెలుసుకుని మాకున్న ఈ రోడ్డుకి మా ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయండి, మమ్మల్ని ఇబ్బందులు గురి చేయొద్దని చెప్పి మీ ద్వారా అధికారుల్ని అర్జీ చేస్తున్నాము. వాస్తవాలుగా మీకు ఉన్న మ్యాప్లు అన్ని మీకు ప్రజెంట్ చేస్తాం.